ప్రశాంతంగా కొనసాగిన పార్లమెంట్ ఎన్నికల పోలింగ్. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతున్నట్టు నల్గొండ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన్ తెలిపారు. నేడు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైన వెంటనే ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని అరవై తొమ్మిదవ పోలింగ్ కేంద్రం చెన్నకేశవ మెమోరియల్ స్కూల్లో క్యూ లైన్లో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం పట్టణంలోని సెయింట్ ఆల్ఫోన్సెస్ పాఠశాల, జిల్లా విద్యా శిక్షణ సంస్థలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేసి ఓటర్లతో ముఖాముఖి మాట్లాడారు. ఓటు వేసేందుకు ఓటర్లు తీసుకొచ్చిన గుర్తింపు కార్డులను, వీల్ చైర్లు, మెడికల్ కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు తదితర సౌకర్యాలను, ఇతర ఏర్పాట్లను పరిశీలించారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు నల్గొండ పార్లమెంట్ పరిధిలో నలభై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్టు కలెక్టర్ వెల్లడించారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడం లేదని, ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతున్నదని తెలిపారు. పోలింగ్లో మహిళలు, ట్రాన్స్జెండర్లు, యువత పెద్ద ఎత్తున పాల్గొని ఓట్లు వేస్తున్నారని, ఇది శుభ పరిణామమని, ఈ విడత ఎన్నికల్లో పోలింగ్ శాతం గతంతో పోలిస్తే పెరిగేందుకు అవకాశం ఉందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లాలో అరవై ఒక్క వేల మంది యువత నూతనంగా ఓటర్లుగా నమోదు చేసుకున్నారని, వీరందరూ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అనేక ఓటర్ చైతన్య కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. మహిళలు, యువతను ఆకట్టుకునే విధంగా సంప్రదాయ పద్ధతిలో మోడల్ పోలింగ్ కేంద్రాలను పెళ్లిళ్లకు అలంకరించే విధంగా పందిళ్లతో, కొబ్బరి ఆకులు, మామిడి తోరణాలతో ప్రకృతి సిద్ధంగా రూపొందించామని తెలిపారు. కాగా నల్గొండ జిల్లా కేంద్రంలోని అరవై తొమ్మిదవ పోలింగ్ కేంద్రాన్ని మోడల్ పోలింగ్ కేంద్రంగా ఏర్పాటు చేయగా కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలకులు, సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ పరిశీలించారు.